గ్రామం ఇంకా నిద్రలోనే ఉంది. చలిగాలిలో పొగమంచు తేలియాడుతుంది. ఆకాశం నెమ్మదిగా రంగు మారుతుంది. ఇది సాధారణ ఉదయం కాదు, ఇది సంక్రాంతి ఉదయం. కానీ సంక్రాంతి అంటే ఏమిటి? ఎందుకు వేల సంవత్సరాలుగా మనం ఈ పండుగని జరుపుకుంటున్నాం? ఇది కేవలం పంటల వల్ల ఆనందమా, లేదా మన జీవితం మనకి నేర్పిన సాంప్రదాయమా? ఈ కథ మనకు చెబుతుంది. వేల సంవత్సరాల నుండి వస్తున్న ఆచారం, సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించే క్షణాన్ని సంక్రాంతిగా పిలవడం. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణం ప్రారంభిస్తాడు. ఉత్తరాయణం అంటే చీకటి తగ్గడం, వెలుగు పెరగడం. అందుకే మన శాస్త్రాలు చెబుతాయి ఉత్తరాయణం పుణ్యకాలమని. భీష్ముడు కూడా ఉత్తరాయణం కోసం ఎదురు చూశాడు. సంక్రాంతి పండుగ అంటే రైతులకు సిరుల పండుగ. సూర్యుడు దిశ మార్చే రోజే రైతు జీవితం కూడా మలుపు తిరుగుతుంది. విత్తనం వేసినప్పటి నుండి రైతు లెక్కలు వేయడు, ఆశలు పెంచుకోడు, కేవలం ఎదురు చూస్తాడు. వర్షం కోసం, వెలుగు కోసం, భూమి కరుణ కోసం. అలా నెలలు గడిచాక పంట చేతికి వచ్చిన తర్వాత వచ్చే మొదటి పండుగే సంక్రాంతి. భోగభాగ్యములను పంచే పండుగ భోగి. సంక్రాంతికి ముందు రోజు భోగి. గ్రామమంతా మంటలు, పాత కర్రలు, పాత వస్తువులు అన్నీ మంటల్లో వేస్తారు. వాటితో పాటు పాత అలవాట్లు, బాధలు అన్నీ భోగిలో వదిలేసి కొత్త జీవితానికి శ్రీకారం చుట్టాలి. సంక్రాంతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో, గొబ్బెమ్మలతో కనువిందు చేస్తాయి. హరిదాసు సంకీర్తనముతో వీధులు మారుమోగుతాయి. బసవన్న మెడలో గంటలు, ప్రతి అడుగు ఒక ఆశీర్వాదంగా భావిస్తారు. మన అమ్మ అమ్మమ్మలు చేసిన పిండి వంటలు, బరిలో జరిగే కోడి పందాలు, ఆకాశంలో పతంగులు పిల్లల కేరింతలు కొడుతూ ఎగరవేయడం, పిల్లల నవ్వులు, పెద్దల ఆశీర్వాదాలు, పాటలు, పూజలు, ఆటలు అంతా కలిస్తే సంక్రాంతి. కనుమ రోజు ఎద్దులను గౌరవించడం మన సాంప్రదాయం. ఎద్దులు లేకపోతే వ్యవసాయం లేదు. అందుకే వాటిని అలంకరించి, పూజించి గౌరవిస్తాం. పూర్వం ప్రయాణాలు చేయాలంటే ఎద్దుల బండిపై వెళ్ళేవారు. సంవత్సరం మొత్తం కష్టపడిన ఎద్దులకు కనుమ రోజు విశ్రాంతి ఇచ్చి వారు జీవనానికి ఉపయోగపడిన వాటికి పూజలు చేసేవారు. ఈ సాంప్రదాయం ఇంకా తరతరాలుగా మనం పాటిస్తూ వస్తున్నాం. సంక్రాంతి వచ్చిందంటే ఎవరు ఎక్కడున్నా సొంత ఊరికి చేరుకోవాల్సిందే. ఆవు పేడతో చేసిన పిడకలను భోగి మంటలో వేయడం, పిల్లలకు భోగి పళ్ళు వేయడం, గాలిపటాలతో దేవతలను ఆహ్వానించడం, ఆవులను నందీశ్వరుడిగా భావించి పూజలు చేయడం, హరిదాసు రూపంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వస్తాడని ప్రజల విశ్వాసం. ఇవన్నీ మన సాంప్రదాయాలని చాటి చెబుతాయి. మన సాంప్రదాయాలని, విలువలని గుర్తు చేసే పండుగే సంక్రాంతి.